హాయ్ ఫ్రెండ్స్, Knm పదహారు ముప్పై ఎనిమిది సీడ్ ఇది. ఇదిగోండి ఎట్లా ఉందో, మంచిగా ఉంది సీన్. కర్ర చూడండి ఎంత ఉందో లోపల. ఇక రియల్గా చూసి చాలా మంచిగా అనిపిస్తుంది. ఖతర్నాక్ సీడ్ ఇది. మంచి పంట వస్తుంది ఇది. ఎండాకాలం కూడా పెట్టుకోవచ్చు. ఇది మొత్తం మూడు ఎకరాలన్నర ఉంటుంది. నేను దొడ్డోడు పెడుతున్నా, నేను ఇప్పిస్తు ఇప్పించిన ఈసారి. దుబ్బ కూడా పోదు, బాగుంటుంది సీడు. ఇదిగోండి ఇదిగోండి ఎట్లా ఉంది. యాసంగిన పెట్టుకోండి, బాగుంటుంది. సన్నోట్లు పెట్టాలంటే ఇదే నెంబర్ వన్. నూట ఇరవై రోజులు పంటకాలము. జర్ర పాంపుల తెగులుకు ఒకసారి మందు కొట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఊస పోకుండా అంటే ఫోర్ జిగులకి సెకండ్ పంటలో ఫోర్ జిగులకి వేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి తిరిగా పండింది చేను, విపరీతంగా వచ్చింది, మంచిగా వచ్చింది దిగుబడి. దిగుబడి బాగా వస్తుంది. ఇదిగోండి ఇది ఆర్ఎన్ఆర్ కాల్చింది ఆడాడ.